ఆ సలహాలో నేను ఒక సలహా ఇస్తున్నాను. మన సావాస్ కమిటీ హాల్ ఎక్కడుందంటే కుమ్మరిగూడెంలో ఉందండి. అంటే కృపాపేట, పూర్వకాలంలో కుమ్మరిగూడెం ఉండేది, అదే పేరు నాకు గుర్తుకొస్తుంది అనుకోండి. దాన్ని మండల ఆఫీసు మొదలుకొని మన ఎవరు జాషువా అక్కడ వరకు మధ్యలో ఎక్కడ అయినా సరే ఆ కమిటీ హాల్ని తీసుకొచ్చి అక్కడ పెట్టాలని మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. రెండవది, ప్రతి నెల దానికి అద్దె నేనే చెల్లిస్తాను, కారణం ఏంటంటే మన ఫెలోషిప్, మన సెక్రటరీ మండల ఫెలోషిప్ అనే కొత్త మంది కూడా మనకి వస్తూ ఉంటారు, వాళ్ళకి కనపడాలని. అందుకని దయచేసి ఆ రీతిగా చేస్తే బాగుంటుందని నా సలహా. రెండోది, రారాజు ప్రార్థన మందిరం కొరకు ప్రార్థన చేయండి. త్వరగా రానున్నటువంటి మందిరం కొరకు కొంచెం వ్యవస్థలో ఉన్నదని దానికోసం ప్రార్థన చేయండి. అంతకంటే నేను ఎక్కువ చెప్పలేను. కారణం ఏంటంటే జరుగుతున్న ఏ కార్యక్రమానికైనా నేను సహకరిస్తాను. మీ అందరికీ వందనాలు. ఈ ఇచ్చినటువంటి మీకు అందరికీ కూడా హృదయపూర్వక వందనాలు.
Thank you sir. సాక్ష్యం అంటే సాక్ష్యంలాగే ఉండాలి. ఏడుపతి గారు, పాస్టర్ గారు మన సాక్ష్యం చెప్పాలి. మన సేవా పరిచర్యలో ఉన్నటువంటి చేసినట్లయితే దాన్ని బట్టి సంఘంలో కూడా ప్రార్థన చేస్తారు. చెప్పిన సాక్ష్యాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం.
హల్లెలూయా. స్తోత్రం దేవా, స్తోత్రము నాయన. మహోన్నతుడా నీకే వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. మహాగణుడా నీకే వందనాలు, స్తోత్రాలు, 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 స్తోత్రం తండ్రి. గొప్ప దేవుడా, దేవానికి వందనాలు, స్తోత్రాలు నాయన. ఆశ్చర్య కార్యములు చేయు దేవానికి వందనాలు, స్తోత్రాలు తండ్రి. మా జీవితాలలో మీరు చేస్తున్న ఆశ్చర్యకరములకై నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మా ప్రాంతం పట్ల మీరు చేస్తున్న అన్ని కార్యములను బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. మా సఖినేటిపల్లి మండల పాస్టర్ ఫెలోషిప్ను బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. సహవాసం ద్వారా మీరు జరిగిస్తున్న ఆశ్చర్య కార్యాలను బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. సహవాసాన్ని దినదినము అభివృద్ధి చేస్తున్నందుకే నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. అనేక మంది సేవకులుగా నాయన కూడి మిమ్మల్ని స్తుతిస్తుంటుండగా తండ్రి మా స్తుతులు మీరు అందుకుంటున్నందుకు నీకు వందనాలు, స్తోత్రాలు, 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 స్తోత్రాలు నాయన. నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. నాయన నీకే వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. పాట పాడి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. అన్ని నామముల పై నామము యేసుని నామము, ఎన్ని తరములకైనా కనపరచదగినది యేసు నామము. అన్ని నామముల కన్నా పై నామము.
నన్ను ప్రేమతో పిలిచి ఈరోజు వాక్యం అందించమన్నారు. చిన్నవాడిని పెద్ద మనసుతో మీరు ఉండాలని మనం చేస్తున్నాను. అధ్యక్ష సంబంధించినటువంటి అధ్యక్షులు అన్నయ్య గారు తిరుమయ్య గారికి నా వందనాలు. అలాగే కమిటీ అధ్యక్షులు, కార్యదర్శి, కార్యవర్గానికి నా వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు. ప్రాముఖ్యంగా సీనియర్ పాస్టర్ కుసుమ్ డేవిడ్ గారు ఏర్పాటు చేశారు. వారికి, వారి కుటుంబానికి, సంఘానికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దేవుడు మంచి అవకాశం ఇచ్చాడు, నాకు ఇచ్చాడు అనుకున్నాను. గత వారం రిటైర్మెంట్ అయింది కదా, చాలామంది మీరు అందరూ చెప్పాము, అందరూ వచ్చారు, పాలు పొందారు. మీరు దేవుడు మీరు అందరూ దీవించిన కాక. యోహాను సువార్త చివరి అధ్యాయంలోకి వెళ్దాం. 21:3. జిల్లా ఫెలోషిప్ చేసినటువంటి జాయ్ గారికి, టోనీ గారికి, లాలా గారికి ఇంకా నా వందనాలు.
సీమోను సీమోను పేతురు నేను చేపలు పట్టబోవుదునని వారితో అనగా, వారు మేమును నీతో కూడా వచ్చెదమనిరి. వారు వెళ్ళి దోణి ఎక్కిరి కానీ ఆ రాత్రి ఏమీ.
అధ్యాయం 3వ వచనం. సీమోను పేతురు నేను చేపలు పట్టబోదని వారితో అనగా వారు మేమును నీతో కూడా వచ్చుదమనిరి. వారు వెళ్ళి దోణి ఎక్కిరు కానీ ఆ రాత్రి ఏమీ పట్టవి దొరకలేదు. దేవుడి వాక్యం దీవించును గాక. మీకు అర్థమై ఉంటుంది, దీన్ని బట్టి ప్రసంగం చేసేస్తారు కదా. అనొచ్చా నాయకుడు అన్నటువంటి వాడు పెద్దోడు కదా, 12 మంది శిష్యులు పెద్దవాడు, సీనియర్ పాస్టర్ గారు అయినటువంటి ఈయన పేతురు గారు, మీ సంగతి నాకు తెలియదుగా, నేను మాత్రం చేపలు పట్టడానికి వెళ్ళిపోతున్నాను అన్నాడు. అనొచ్చు. అలాగా ఒకసారి అర్థం చేసుకుందాం. సీనియర్ కదా, అనుభవం ఉన్నటువంటి వాడు కదా, యేసయ్య బాధ్యత అప్పగించాడు కదా, సేవ చేద్దాం అనకుండా చేపలు పట్టడానికి వెళ్ళిపోతాం అంటున్నాడు ఏంట్రా బాబు. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు మనకి. నేను కూడా ఒకప్పుడు అలాగే ఉన్నానేమో. దేవుడు నాకు చెప్పాడు, దర్శనించి మాట్లాడాడు, నాతో రమ్మన్నాడు. నీ నీటిలో నీ వాక్యం, నా వాక్యం నీటి నోట్లో పెడతా అన్నాడు. ఏది మళ్ళీ పాత ఉద్యోగానికి వెళ్ళిపోతే ఎలాగా? పేతురు దగ్గరకు వచ్చాడు. అందరూ కూడా ఎంతమంది వచ్చారు అక్కడ లెక్కెట్టండి. అక్కడ 12 మంది శిష్యుల్లో మెజార్టీ పీపుల్ ఉన్నారు. అక్కడ సుమారు ఎంతమంది ఉన్నారు చెప్పండి మీరు? ఏడుగురు అంటే 12 మందిలో ఏడుగురు అంటే మెజార్టీ పీపుల్, కోర్ కమిటీ ఉంది అక్కడ.
ఉంది మెజారిటీ ఉంది అక్కడ. మెజారిటీ అందరూ వచ్చి ఏం చేద్దామన్నా ఏం చేద్దామన్నా ఏం చేద్దామన్నా అంటుంటే, రేపు నువ్వు సేవ చేద్దాం అనుకుండా చేపలు పట్టడానికి వెళ్ళిపోతావా? నీ సంగతి ఏంటి? దేవునిలో ఉంటున్నావా? దేవుడు పిలుచుకున్నాడని చెప్తున్నావు కదా, దర్శనించి మాట్లాడా అంటున్నావు కదా, ఏమైపోయింది దర్శనం? ఏమైపోయింది పిలుపు? పెద్దన్న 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 పేతురన్న ఏం చేద్దాం ఏం చేద్దాం అంటే నీ సంగతి నాకు తెలియదు అంటున్నాడు. నేను మాత్రం చేపలు పట్టడానికి వెళ్ళిపోతాను అంటున్నాడు. ఏడుగురు ఉన్నారు అక్కడ. మళ్ళా రాత్రి దేవుడు మాట్లాడాడు. మాట్లాడుతూ మాట్లాడుతూ ఏమన్నాడంటే 15వ వచనంలో వారు భోజనం చేసిన తర్వాత యేసు సీమోను పేతురును చూసి, యోహాను కుమారుడైన సీమోను, వీరికంటే నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా అని అడిగాడండి. డౌట్ వచ్చిందేమో, ఇవన్నీ డౌట్. ఒకసారి ప్రేమిస్తానన్నాడు, మరి ప్రేమించుడు చేపలు పట్టడానికి వెళ్ళిపోతా అన్నాడు ఆయన. కారణం మళ్ళీ రెండోసారి అడిగాడండి 16వ వచనంలో, మరలా ఆయన యోహాను కుమారుడైన సీమోను నన్ను ప్రేమించున్నావా, అలాగైతే గొర్రెపిల్లని మేపమన్నాడండి. మళ్ళా మూడోసారి అడిగాడండి. డౌటు, మనమంటే డౌట్ అండి. దేవుని సేవ చేస్తామని చెప్తున్నాం కానీ వేషధారులు వల్లే ఉంటున్నారు చాలామంది. అంకులు ఆర్భాటాలే, జక్క వెళ్ళే పొట్ట తిప్పితే ఏమీ లేదు. మంచి కూరలతో వండుతారు చాలామంది. నేను కొంచెం కాకరకాయలా మాట్లాడుతున్నాను. కాకరకాయ చేదే కానీ ఆరోగ్యానికి మంచిది అంటున్నాను. ఇక్కడ సీరియస్గా మాట్లాడితే వీడికి ఇచ్చారు ఏంటి అనుకుంటున్నారేమో. రెండోసారి, మొదటిసారి అడిగాడు ప్రేమిస్తున్నావు సీమోను పేతురు, రెండోసారి అడిగాడు, మూడోసారి కూడా అడిగాడు. డౌట్. అప్పుడు వ్యసన పడ్డాడు, కంగారు పడ్డాడు పేతురు. ఏంటి యేసయ్య నన్ను 4 సార్లు అడుగుతున్నావు, వ్యసన పడ్డాడంట. మూడోసారి 19వ వచనంలో, 19వ వచనం మూడోసారి ఆయన యోహాను కుమారుడు సీమోను నన్ను ప్రేమిస్తున్నావా అని అడిగిను. నన్ను ప్రేమించున్నావా అని అడిగి మూడోసారి నన్ను అడిగినందున పేతురు వ్యసనపడి, ప్రభువా సమస్తము ఎరిగిన వాడవు, నిన్ను ప్రేమించున్నా నీవే ఎరుగుదువు అని చెప్పెను. యేసు నా గొర్రెలు మేపమన్నాడు. మేపుతున్నావా గొర్రెల్ని? తప్పిపోయిన గొర్రెలు వెంటబెడుతున్నావా? ఫాలో అవుతున్నావా? డబ్బులు ఇచ్చేవాడి దగ్గరికి వెళ్తుంటాం మనం. నేనంతే, డబ్బులు ఇచ్చేవాడి దగ్గరికి వెళ్తుంటాను.